రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ దాడి కలకలం రేపుతున్న ఈ సందర్భంగా వేములవాడ శ్రీ పార్వతి స్వామి ఆలయ ఆలయ అర్చకులు యూనియన్ సభ్యులు గురువారం ప్రధాన అర్చక ఈశ్వరి గారి సురేష్ ప్రధాన యూనియన్ ఉపాధ్యక్షులు శరత్ రథ్ చందు మాట్లాడారు ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా చూడాలని ఆలయ అర్చకులకు రక్షణ కల్పించాలని అన్నారు ఈ కార్యక్రమం పండితులు శ్రీధర్ అర్చక స్వాములు ఏఈఓ శ్రావణ్ ఆలయ పర్యవేక్షకులు వరి నరసయ్య జనరల్ సెక్రటరీ కె శ్రీనివాస్ ఉన్నారు దేవస్థానం తరఫున అర్చకులు మరియు సిబ్బంది కూడా విజ్ఞప్తి చేస్తున్నారు తీవ్రంగా ఖండిస్తుంది బాలాజీ టెంపుల్ లో ఉండేటువంటి అర్చకులు సౌందర రాజన్ గారి యొక్క ఇంటికి వెళ్ళి చేసినటువంటి దాడి అమానుషమైనటువంటి చర్య అది ధర్మం కాదు రాజ్య స్థాపన అనే పేరుతో చేరాని పళ్ళని చేయమని చెప్పి రాముడు ఇక్కడ కూడా చెప్పడం జరిగేది ప్రతి వారికి కూడా స్వాతంత్రం స్వేచ్ఛ హక్కు అని అందరికీ ఉంటుంది కాబట్టి ఎవరి యొక్క పట్టాల్లో వాళ్ళు ధర్మాన్ని అనుసరిస్తూ వెళ్తుంటారు ఈ యొక్క దాడిని తీవ్రంగా రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క సిబ్బంది మరియు అర్చక బృందం తీవ్రంగా ఖండిస్తున్నాం ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం